రమణ మహర్షి గారు ఓ మాట చెప్పారు. మన అందరిలో ఉన్న మాయ ఏంటంటే, వాళ్ళు ఎటువంటి వారు, వీళ్ళు ఎటువంటి వాళ్ళు, వీళ్ళు ఎటువంటి వాళ్ళని విచారణ చేస్తాం విచారణ చేస్తాం కానీ మన గురించి మనం విచారణ చేసుకోం. ఇప్పుడు ఎదుటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, వాళ్ళు ఎటువంటి వాళ్ళు, వీళ్ళు ఎటువంటి వాళ్ళని విచారణ చేస్తూ ఉంటాం మనం. ఇంకో పని లేదు మనకు. కానీ మనం ఎటువంటి వాళ్ళు, మన స్వభావం ఎటువంటిది అని మనం విచారణ చేసుకోం, అదే మాయ. ఇప్పుడు పోనీ వాళ్ళు ఎటువంటి వాళ్ళు, వీళ్ళు ఎటువంటి వాళ్ళని తెలుసుకుని వాళ్ళు కరెక్ట్గా మనకు అంచనా చేసే శక్తి ఉందంటే అది లేదు. ఆ తెలివితేటలు ఉన్నా బాగున్నా, ఆ తెలివితేటలు లేవు. మంచిని చెడ్డ అనుకుంటాం, చెడ్డను మంచి అనుకుంటాం. చె మంచిని చెడ్డ అనుకుంటున్నాం, చెడ్డని మంచి అనుకుంటున్నాం, లేనిదాన్ని ఉందనుకుంటున్నాం, ఉన్నదాన్ని లేనిదనుకు ఉన్నదాన్ని లేదనుకుంటున్నాం. వెలుగుని చీకటి అనుకుంటున్నాం, చీకటిని వెలుగు అనుకుంటున్నాం వెలుగు అనుకుంటున్నాం. మనకి ఏది మంచో ఏది చెడ్డో మనకు అది తెలివితే పోనీ ఆ తెలివితేటలు ఉన్నా పర్వాలేదు, ఆ తెలివితేటలు లేవు. ఇక్కడ మీరు గ్రహించవలసింది ఏంటంటే, ఎదట మనిషి ఎటువంటి వాడు, ఏ వ్యక్తి అయినా సరే వాడిని మీరు కరెక్ట్గా తూకం వేయగలుగుతారనుకో, ఆ తెలివితేటలు రాజగోపాలాచారికి ఉంది. ఎదట మనిషి ఎటువంటి వాడు, అతని స్వభావం ఎటువంటిది అని కరెక్ట్గా మీరు ఒక వ్యక్తి గురించి తూకం వేయగలుగుతారనుకోండి కరెక్ట్గా, వాడు తెలివిగలవాడు, వివేకవంతుడు అని లెక్కటడు. వాడు తెలివిగలవాడు, వివేకవంతుడు. ఎవరి గురించి? ఇతరుల గురించి మీరు అంచనా కరెక్ట్గా తూకం వేయగలిగితే, ఒక మనిషి ఎటువంటి వాడు నువ్వు ఆలోచించినప్పుడు ఆ మనిషి తాలూకు తూకం వేయగలిగితే నువ్వు తెలివైన వాడు, నేను కాదంటం లేదు. కానీ ఊరికే ఎదటి వాళ్ళ గురించి నువ్వు తెలుసుకోవటం వల్ల నువ్వు తెలివైన వాడే, దానివల్ల నీకు పెద్ద కలిసి వచ్చేది ఏమి లేదు. ఎదటి వాళ్ళ గురించి తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం, నీ గురించి నువ్వు తెలుసుకుంటే, నీ స్వభావం ఎటువంటిదో తెలుసుకుంటే నువ్వు మహాజ్ఞానం అవుతావు కదా అన్నారు. ఎందుకు ఎనర్జీ వేస్ట్ చేసుకుంటున్నావు నువ్వు? అది ఎదటి వాళ్ళ గురించి తెలుసుకోవడం కూడా నీకు కష్టమే. కొన్ని నిజంగా తెలుసుకుంటావు అనుకో, నిన్ను తెలివి గలవాడంటారు. నీ గురించి నువ్వు తెలుసుకుంటే, నీ స్వభావం నువ్వు తెలుసుకుంటే, నీ స్వరూపం ఏంటో నువ్వు తెలుసుకుంటే, నువ్వు ఎలా బాగుపడాలో నువ్వు నేర్చుకుంటే, నువ్వు ఎలా బాగుపడాలో నువ్వు నేర్చుకుంటే, నువ్వు ఎలా బాగుపడాలో నువ్వు నేర్చుకుంటే నువ్వు మహాజ్ఞానం అవుతావు కదా. మనకి అది చేత కాదు, ఇది చేత కాదు.